భారతదేశ ప్రగతికి కృషి చేస్తూ భారతదేశాన్ని ప్రపంచంలో గర్వంగా నిలిపిన నాయకుడు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. దయచేసి ఈ వీడియో రాజకీయ కోణంలో చూడకండి. అలాగే వక్రీకరించిన చరిత్ర చదువుతూ అభివృద్ధి చెందుతున్న భారతదేశం అంటూ పాఠాలు చదివిన అమాయకపు విధానాలకు వీడ్కోలు పలకండి. సంక్రాంతికి ఇల్లు శుభ్రపరిచి కొత్త ఆలోచనలు, కొత్త వస్త్రాలు ధరించి కొత్త శోభను ఏ విధంగా చేకూరుస్తామో అదేవిధంగా ఆలోచించి మన నాయకుడి కోసం మంచిగా ఆలోచిస్తూ నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. ప్రతి కాలంలో అప్పటి సంస్కర్తలను కొందరు వ్యతిరేకించినట్లుగానే నేడు మోడీని విమర్శించేవాళ్ళు లేకపోలేదు. ఏ కుంభకోణం దొరకకపోతే మోడీ భార్యను వదిలిపెట్టినవాడు అనేది ప్రతిపక్షాల ఘాటు విమర్శ. దానిపై ఒక వ్యక్తి ఇచ్చిన సమాధానం, బుద్ధుడికి వివాహమైంది, భార్యను వదిలిపెట్టాడు, దానివలన ప్రపంచ గతి మారింది. జైన మత స్థాపకుడు వర్ధమాన మహావీరుడు అదే ఒరవడి అనుసరించాడు. మోడీ కూడా వారి మార్గాన్నే అనుసరించి భారతదేశ చరిత్రగతిని మారుస్తున్నాడు. ఇంకో విధి విచిత్రం ఏమిటంటే బుద్ధుని భార్య పేరు యశోధర, వర్ధమాన మహావీరుడి భార్య పేరు యశోద, మోడీ భార్య పేరు యశోదబెన్. ముగ్గురు తమ జీవితాలను ప్రజలకే అంకితం చేశారు. ఇది భగవంతుని తీర్పు కాదంటారా? మరి మీరేమంటారు? దేశ అభివృద్ధిని కాంక్షించే వారందరూ కూడా పార్టీలకు అతీతంగా జై హింద్, జై భారత్, జై నరేంద్ర మోడీ అని వక్కాణించండి. అదేవిధంగా భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో వచ్చే వరకు నరేంద్ర మోడీ ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి ప్రార్థించండి. అలాగే తెలుగువారైన భారతీయులందరూ కూడా ఈ వీడియోను పది మందికి చేరేలా ప్రయత్నం చేసి మనం మోడీలా పనిచేయకపోయినా మోడీని ఆశీర్వదించే రీతిలో ఈ కొద్దిపాటి కృషి అయినా చేద్దాం.